గణేషన్మహ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక అనుకూలతలు బాగానే కనపడుతున్నాయి అయితే నూతన ఒప్పందాలు ఏదైనా కాంట్రాక్టులు తీసుకున్నా ఏదైనా కొందాం అనుకున్నా ఏదైనా ఒప్పందాలు చేసుకుందాం అనుకున్నా లావాదేవీలు జరపాలనుకున్నా కూడా అనుకూలంగా కనపడుతోంది ఇక క్రయ విక్రయాల వల్ల లాభం కనపడుతుంది కాబట్టి గృహాలు భూములు అమ్ముదా వరకున్నా కొందా వాహనాలు బంగారం లాంటివి క్రయ విక్రయాలు చెప్పే వారికి ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగాల వారికి బాగా కలిసి వస్తుంది అలాగే వ్యాపారాలు చేసే వారికి కూడా ఉన్నాయి మొండి మాకాయలు వసూలు అవుతాయి సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి ఏం పని చేసినా పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు ఇంట్లో ఆగిపోయిన శుభకార్యాలు ఎదురుకు ఆర్థిక విషయాల్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి మీ జా జీవితంలో ఉండే సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని వెతికే మార్గాన్ని అన్వేషించుకోగలుగుతారు గొడవలు సమస్యలు తగ్గుతాయి పెద్దలతోటి ఇంట్లో కుటుంబ సభ్యులతో అన్నదమ్ములతో అక్కజల్లులతో ఉండే వివాదాలు పరిష్కారాలు అవుతాయి ప్రేమికులకి కలిసొచ్చే కాలంగా కనబడుతుంది వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు వైవాహిక జీవితంలో ఉండే గొడవలు చాలా శాతం తగ్గుతాయి వ్యాపారపరంగా కూడా ఇబ్బందులు చాలా శాతం తగ్గి లాభాలు పెరుగుతాయి ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి కష్టానదగ్గ ఫలితంతో పాటుగా ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది ప్రేమికుల మధ్య అన్యోజిత కలయికలు కనపడుతున్నాయి అలాగే అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి శిక్షణలో తీసుకునే అవకాశాలు ప్రాక్టీస్ చేసే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి ప్రశాంతంగా ఉంటుంది స్త్రీలకి మానసిక ఒత్తిడి తగ్గుతుందని చెప్పొచ్చు బంగారపు ఆభరణాల యోగ్యత వస్త్ర ప్రాప్తి పుట్టింటి నుంచి సౌఖ్యం కనపడుతోంది ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు బ్యాంకు రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్తువులు ఆభరణాలు ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి తల్లిదండ్రుల నుంచి రావాల్సిన సంక్రమింపవలసిన మాతృ పితృపూర్వకాశాలు సంక్రమిస్తాయి లిటిగేషన్లు ఏమైనా ఉంటే తీరతాయి పార్టీ చేసే జరుగుతాయి కో కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి విదేశాల్లో ఉండే వారికి ఆర్థిక వృద్ధి అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి కుటుంబ సభ్యులకి మీకు మధ్య కమ్యూనికేషన్ బ్రహ్మాండంగా పెరుగుతుందని చెప్పొచ్చు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలతో పాటుగా శుభకార్యాలు జరుగుతాయి స్వయం ఉపాధి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కూడా మీ అంత మీరు మీ కాళ్ళ మీద నిలబడే ప్రయత్నాలు చేయడం వల్ల కూడా అనుకూలిస్తుంది ఉద్యోగాలు చేసేవారు కూడా వ్యాపారాల ద్వారా కూడా డబ్బులు సంపాదించగలుగుతారు పార్ట్ టైం బిజినెస్ చేసే అనుకూలంగా కనపడుతుంది వివాహం విషయంలో కూడా ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు జరిగే అవకాశాలు పెద్దలు కుదుర్చిన వివాహాలు కూడా అనుకూలంగానే కనపడుతుంది భారీ మధ్య సామరస్యత మంచి నిర్ణయాలు తీసుకుంటారు కుటుంబ బాధ్యతలతో ఎవరికి వెళతారు వ్యాపార పరంగాను భూములు ఏందు గృహాలు ఎందు బాగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు పాలసీలు ఇన్సూరెన్స్లు టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టేవారు అనుకూలంగా కనబడుతుంది షేర్ లో ట్రేడింగ్ లో డబ్బులు పెట్టేవారు జాతక పరిశీలన చేయించుకునే పెట్టాలి లేకపోతే నష్టపోతారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కొత్త పెట్టుబడులు పెట్టడానికి బాగా అనుకూలంగా అనుకూలమైన సమయంగా కనపడుతోంది కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ విహార యాత్రలు చేయడం కానీ విదేశాలు వెళ్ళడం కానీ కలిసి వస్తుంది గృహాలు కట్టాలనుకున్న కొనాలనుకున్న అనుకూలతలు ప్రభుత్వ పరమైన గృహ గృహ లబ్ధులు పొందే అవకాశం ఉంది భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకుంటారు మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ప్రశాంతంగా కాలం గడుపుతారు మంచి ప్రదేశాలు చూస్తారు వివాహానంతర జీవితంలో వచ్చేటటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు భర్తకి భార్యకి మధ్య అనుబంధం పెరుగుతుంది వివాహాతర సంబంధాలు తగ్గించుకోగలుగుతారు వ్యసనాల నుంచి బయటపడగలుగుతారు అలాగే సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు విద్యార్థులు విద్యార్థులకి పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది అలాగే చిన్న చిన్న కోర్సుల్లో జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు మంచి ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తున్నారు కూడా ఉద్యోగులు అనుకూలమైన వాతావరణము సమస్యల పరిష్కారము పలి నుంచి బయటపడంతో పాటుగా చేసే పని శ్రద్ధ మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పచ్చు స్త్రీలకు కూడా మానసిక దృఢత్వం పెరుగుతుంది మనోవేదన తగ్గుతుంది ప్రేమించిన వాళ్ళతో కలయికలు ఇష్టమైన కోరికలు తీర్చుకోగలుగుతారు ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది వ్యాపారస్తులు వ్యాపారపరంగా బాగా కృషి చేసి వ్యాపార లాభాలు పొందగలుగుతారు డబ్బులు రొటేషన్ అవుతాయి మొండి బకాయలు వసూలు అవుతాయి ఏది అయినా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక అనుకూలతలు బాగానే కనపడుతున్నాయి అయితే నూతన ఒప్పందాలు ఏదైనా కాంట్రాక్టులు తీసుకున్నా ఏదైనా కొందాం అనుకున్నా ఏదైనా ఒప్పందాలు చేసుకుందాం అనుకున్నా లావాదేవీలు జరపాలనుకున్నా కూడా అనుకూలంగా కనపడుతోంది ఇక క్రయ విక్రయాల వల్ల లాభం కనపడుతోంది కాబట్టి గృహాలు భూములు అమ్ముదాం అనుకున్నా అనుకున్నా వాహనాలు బంగారం లాంటివి క్రయక్రియాలు జరిపే వారికి ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగాల వారికి బాగా కలిసి వస్తుంది అలాగే వ్యాపారాలు చేసే వారు కూడా లాభాలున్నాయి ముండి మా కాయలు వసూలు అవుతాయి సమయాన్ని డబ్బులు చేతికి అందుతాయి ఏం పని చేసినా పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు ఇంట్లో ఆగిపోయిన శుభకార్యాలు ఎదురుకు వెళ్తాయి ఆర్థిక విషయాల్లో ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి మీ జీవితంలో ఉండే సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని వెతికే మార్గాన్ని అన్వేషించుకోగలుగుతారు గొడవలు సమస్యలు తగ్గుతాయి పెద్దలతోటి ఇంట్లో కుటుంబ సభ్యులతోటి అన్నదమ్ములతో అక్కజల్లులతో ఉండే వివాదాలు పరిష్కారాలు అవుతాయి ప్రేమికులకి కలిసొచ్చే కాలంగా కనపడుతోంది వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు వైవాహిక జీవితంలో ఉండే గొడవలు చాలా శాతం తగ్గుతాయి వ్యాపార పరంగా కూడా ఇబ్బందులు చాలా శాతం తగ్గి లాభాలు పెరుగుతాయి ప్రైవేటు ఉద్యోగి ఉద్యోగస్తులకి కష్టానతంగా ఫలితంతో పాటుగా ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది ప్రేమికుల మధ్య అన్యోన్యత కలయికులు కనపడుతున్నాయి అలాగే అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి శిక్షణలో తీసుకునే అవకాశాలు ప్రాక్టీస్ చేసే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగ నిరుద్యోగస్తులకి ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి ప్రశాంతంగా ఉంటుంది స్త్రీలకి మానసిక ఒత్తిడి తగ్గుతుందని చెప్పచ్చు బంగారపు ఆభరణాల యోగ్యత వస్త్ర ప్రాప్తి పుట్టింటి నుంచి సౌఖ్యం కనపడుతోంది ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు బ్యాంకు రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్తువులు ఆభరణాలు ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి తల్లిదండ్రుల నుంచి రావలసిన సంక్రమింపవలసిన మాతృ పితృపూర్వకాస్తులు సంక్రమిస్తాయి లిటిగేషన్ ఏమైనా ఉంటే తీరతాయి పార్చేషన్లు జరుగుతాయి కో కోరినటువంటి కోరికలు అన్ని కూడా నెరవేరుతాయి విదేశాల్లో ఉండే వారికి ఆర్థిక వృద్ధి అవకాశాలు బ్రహ్మాండంగా కనపడతాయి కుటుంబ సభ్యులకి మీకు మధ్య కమ్యూనికేషన్ బ్రహ్మాండంగా పెరుగుతుందని చెప్పొచ్చు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలతో పాటుగా శుభకార్యాలు జరుగుతాయి స్వయం ఉపాధి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కూడా మీ అంత మీరు మీ కాళ్ళ మీద నిలబడే ప్రయత్నాలు చేయడం వల్ల కూడా అనుకూలిస్తుంది ఉద్యోగాలు చేసేవారు కూడా వ్యాపారాల ద్వారా కూడా డబ్బులు సంపాదించగలుగుతారు పార్ట్ టైం బిజినెస్ చేసే అనుకూలంగా కనపడుతుంది వివాహం విషయంలో కూడా ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు జరిగే అవకాశాలు పెద్దలు కుదర్చిన వివాహాలు కూడా అనుకూలంగానే కనపడుతుంది భారీ మధ్య సామరస్యత మంచి నిర్ణయాలు తీసుకుంటారు కుటుంబ బాధ్యతలతో ఎదురుకు వెళ్తారు వ్యాపార పరంగా భూముల ఏందు గృహాల ఎందుకు బాగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు పాలసీలు ఇన్సూరెన్స్లు టర్మ్ ఇన్సూరెన్స్ కట్టేవారు అనుకూలంగా కనబడుతుంది షేర్ లో ట్రేడింగ్ లో డబ్బులు పెట్టేవారు జాతక పరిశీలన చేయించుకునే పెట్టాలి లేకపోతే నష్టపోతారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కొత్త పెట్టుబడులు పెట్టడానికి బాగా అనుకూలంగా అనుకూలమైన సమయంగా కనబడుతుంది కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ విహార యాత్రలు చేయడం కానీ విదేశాలు వెళ్ళడం కానీ కలిసి వస్తుంది గృహాలు కట్టాలనుకున్న కొనాలనుకున్న అనుకూడతలు ప్రభుత్వపరమైన పరమైన గృహ గృహ లబ్ధులు పొందే అవకాశం ఉంది భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకుంటారు మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ప్రశాంతంగా కాలం గడుపుతారు మంచి ప్రదేశాలు చూస్తారు వివాహానంతర జీవితంలో వచ్చేటటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు భర్తకి భార్యకి మధ్య అనుబంధం పెరుగుతుంది వ్యవహార సంబంధాలు తగ్గించుకోగలుగుతారు వ్యసనాల నుంచి బయటపడగలుగుతారు అలాగే సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు విద్యార్థులు విద్యార్థులకి పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది అలాగే చిన్న చిన్న కోర్సుల్లో జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు మంచి ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగి ఉద్యోగస్తులు కూడా ఉద్యోగుల అనుకూలమైన వాతావరణము సమస్యల పరిష్కారము పలు ఒత్తిడి నుంచి బయటపడటంతో పాటుగా చేసే పని యొంది శ్రద్ధ మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పొచ్చు స్త్రీలకు కూడా మానసిక దృఢత్వం పెరుగుతుంది మనోవేదన తగ్గుతుంది ప్రేమించిన వాళ్ళతో కలయికలు ఇష్టమైన కోరికలు తీర్చుకోగలుగుతారు ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది వ్యాపారస్తులు వ్యాపారపరంగా బాగా కృషి చేసి వ్యాపార లాభాలు పొందగలుగుతారు డబ్బులు రొటేషన్ అవుతాయి మొండి బకాయలు వసూలు అవుతాయి ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మాపీఠలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా విజయాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తక రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది సగ్గా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణవాదులు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము శత్రువులు పెరుగుపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిశాచాది గాలులు సోకి అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేరు మాకు తెలియజేసినట్లయితే మీకు కావాల్సినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం భవంతు ఇంకా పూర్తి విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేయవలసిందిగా తెలియజేస్తూ స్వస్తి